అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ ఐదు రాశుల వారు తక్కువ సమయంలోనే కోటీశ్వరులు అవుతున్నారు. ఆ రాశులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్క రాశికి తమను పాలించే గ్రహాల ప్రభావంతో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ గ్రహాల ప్రభావంతో కొన్ని రాశుల వారు ఎంత కష్టపడినా ఫలితం మాత్రం నిరాశాజనకంగా ఉంటుంది. అయితే మరికొన్ని రాశుల వారు మాత్రం వారి గ్రహాల ప్రభావంతో తమ స్వభావం, వ్యక్తిత్వం, పనిలో ప్రత్యేకతలతో అందరినీ ఆకర్షిస్తారు. అంతేకాదు, వీరికి చాలా సందర్భాల్లో అదృష్టం కలిసి వస్తుంది. వీరు ఏ పని చేసినా చాలా అంకిత భావంతో చేస్తారు. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. అన్నింటికంటే ముఖ్యంగా చాలా స్మార్ట్గా ఉంటారు. తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలను సాధిస్తారు. ఎలాంటి సవాళ్లనైనా చాలా సులభంగా అధిగమిస్తారు. అందుకే వీరు ఎలాంటి రంగాల్లో ఈజీగా రాణిస్తారు. ఈ సందర్భంగా తక్కువ సమయంలో గొప్ప విజయాలు సాధించే రాశి చక్రాలేవో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఐదు రాశుల వారు చాలా స్మార్ట్ మరియు తక్కువ టైంలోనే కోటీశ్వరులు అవుతారట. మేషరాశి. ఈ మేషరాశి వారు కుజుడి ప్రభావంతో చాలా ధైర్యంగా కలిగి ఉంటారు. అంతేకాదు, ఆత్మవిశ్వాసం కూడా అధికంగా ఉండటం వలన తక్కువ శ్రమతో ఎక్కువ ప్రయోజనాలను పొందుతారు. వీరు తమ మాట తీరుతో ప్రజలందరినీ ఆకర్షిస్తారు. వీరికి ప్రత్యేక లక్షణాలతో అందరినీ ఆకట్టుకుంటారు. అంతేకాదు, ఎల్లప్పుడూ చురుగ్గా ఉండటం వల్ల వీరు అనేక రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం కష్టపడి ఏకంగా కోటీశ్వరులయ్యే అవకాశాలను పొందుతారు. అదేవిధంగా వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారు ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు పూర్తి అంకిత భావంతో చేస్తారు. పని పట్ల నిబద్ధత చూపుతారు. వీరి అతిపెద్ద లక్షణం సహనం. వీరు ఏదైనా పని ప్రారంభిస్తే అందులో విజయం సాధించే వరకు వదిలిపెట్టరు. వెంటనే విజయం సాధించకపోయినా నిరంతరం ప్రయత్నాలు చేసి అద్భుతమైన విజయాలు సాధిస్తారు. సహనం, స్థిరత్వం కారణంగా వీరు తమ లక్ష్యాలను సులభంగా సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా చాలా ధైర్యంగా ఉంటారు. వీరు ఆత్మవిశ్వాసంతో ఆదుకుంటారు. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతిగా ఉండటం వలన వీరు చాలా భావోద్వేగంగా, సున్నితంగా, సహజంగా ఉంటారు. అయితే వీరు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునే అద్భుతమైన సామర్థ్యం వీరిలో ఉంటుంది. ఇలాంటి లక్షణాల వల్ల వీరు క్లిష్ట పరిస్థితిలోనూ సరైన మార్గాన్ని ఎంచుకుంటారు. వీరు తాము చేసే పనుల్లో గొప్పగా రాణిస్తారు. తాము కన్న కలలను సహకారం చేసుకోవడం అందరికంటే ముందుంటారు.
సింహరాశి. ఈ సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉండటం వలన వీరు నాయకత్వ లక్షణాలతో నిండి ఉంటారు. వీరు ప్రత్యేక ఆకర్షణను కలిగి ఉంటారు. అందుకే వీరు నలుగురిలో ప్రత్యేకంగా ఉంటారు. తాము చేసే పనిని చాలా నమ్మకంగా, ఉత్సాహంగా చేస్తారు. వీరి మాట తీరులో అందరినీ ఆకట్టుకుంటారు. ఇలాంటి లక్షణాల వల్ల వీరు తక్కువ శ్రమతో ఎక్కువ విజయాలు సాధిస్తారు. అంతేకాదు, తమ శక్తిని పెంచుకోవడమే కాకుండా ఇతరులను కూడా ప్రేరేపిస్తారు. సంక్షోభాలను ఎలా అవకాశాలుగా మార్చుకోవాలో అందరికీ చేసి చూపిస్తారు. ఏదైనా క్లిష్టమైన పరిస్థితిలో స్థిరంగా, బలంగా ఉండి విజయం సాధించడంలో వీరి నైపుణ్యం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరు జీవితంలో చాలా స్మార్ట్, ఉన్నత స్థానాలను వెళతారు. మీనరాశి. ఈ మీనరాశి వారికి గురుడు అధిపతిగా ఉండటం వలన వీరు మేధోపరంగా చాలా బలంగా ఉంటారు. గురుడి ప్రభావంతో మీనరాశి వారు చాలా స్మార్ట్గా ఉంటారు. వీరు చాలా రంగాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. వీరు తమ ప్రవర్తనతో చాలా మందిని ఆకట్టుకుంటారు. అందుకే వీరు చాలా తక్కువ శ్రమతో ఎక్కువ విజయాలను సాధిస్తారు. ఈ రాశి వారు తమ శక్తి సామర్థ్యాలను నిరంతరం పెంచుకునేందుకు ప్రయత్నిస్తారు. వీరు ఆధ్యాత్మిక రంగం పైన ఎక్కువ ఆసక్తి చూపుతారు. సర్వేజన సుఖినోభవంతు.